చెప్పి కేసులు పెట్టే సంగతి మర్చిపోతున్నావు అనుకున్నావా? ఏమనంటే మధుసాయి కేసు గురించి మాట్లాడతాడు. నిజంగా అంటే నేను మంత్రి అయిన తర్వాత నీ మీద కేసులు పెట్టి నిన్ను హరాస్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోయింటే నువ్వు అసలు బయట తిరిగేవాడివా? నువ్వు ఎమ్మెల్సీ అయ్యేవాడివా? నువ్వు ఎమ్మెల్యే అయ్యేవాడివా? ఏదైతే నేను సిద్ధం సిద్ధం ఎంక్వైరీకి రెడీ అని నువ్వు మాట్లాడుతున్నావో డెఫినెట్ గా ఎంక్వైరీ ఉంటుంది. ఎస్సీలు మామూలుగా మాల కావచ్చు, మాదిగా సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా బాడీని కాల్చరు. మాకు వచ్చిన ఇప్పుడు కొన్ని సమాచారాలు ఎక్కడి నుంచో వస్తున్నాయి, బాడీని కాల్చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు కాలుస్తారండి? ఎట్లా కాలుస్తారు? మీ ఒత్తిడిగా లేకపోతే ఎందుకు కాలుస్తారు? అది జరగలేదు అంటే మాత్రము డెఫినెట్ గా రీపోస్ట్ మార్టానికి మేము డిమాండ్ చేస్తున్నాం. సిట్టింగ్ జడ్జ్ తో ఎంక్వైరీ పెట్టిస్తాం. నువ్వు ఓకే అంటున్నావు కదా, నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు తమ్ముడు చక్రపాణి, నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు. అది చేసి తీర్తాం, అది ఎట్లాగో జరుగుతుంది. నువ్వు ఏదైతే కేసీ కెనాల్ బూట్ చేసి allagadda లో నంద్యాలలో వెంచర్లు వేసినావో దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది. పాపం allagadda వాళ్ళు ఇప్పుడే ఇబ్బందులు పడుతున్నారు, అవి రిజిస్ట్రేషన్లు కావట్లేదు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రజలకి ఎవరైతే ఆ వెంచర్లో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దయచేసి జాగ్రత్తగా ఉండండి. గతంలో కూడా ఈ విధంగా శిల్ప వెంచర్లు వేసి అనంతపూర్ అనంతపూర్ హైదరాబాద్ ఏరియాలో కూడా చాలా మంది ఇబ్బందులు పడినారు, ఇంతవరకు రికవరీ చేసుకోలేకపోతున్నారు. నంద్యాల allagadda ప్రాంతంలో ఎవరు కూడా ఆ ఇబ్బంది పడకూడదు కాబట్టి నేను ముందుగానే వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దయచేసి ఆ నంద్యాల ప్రాంతంలో సిరిసాల పద్మనాభరావు గుర్తున్నారా? నువ్వు చేసిన హరాస్మెంట్ డిఎస్పి ద్వారా వాళ్ళ కుటుంబాన్ని నువ్వు హరాస్మెంట్ చేస్తే కుటుంబంలో ఉన్న అందరూ పెట్రోల్ పోసుకొని చనిపోయినారు. అందుకు నీకు లింకు పెడుతున్నాం. ఇంకా మీ అన్న సంగతి అయితే ఇద్దరు పోటా పోటా పడి అరాచకాలు చేస్తున్నారు ఈ నంద్యాల ప్రాంతంలో. హరికృష్ణ అనే అబ్బాయి వీడియో తీసి పలానా కన్నమ్మ ద్వారా నాకు ఇబ్బంది ఉంది అని చెప్పి వీడియో తీసి చనిపోతే సెటిల్మెంట్ చేసినారు. చిన్నబాబు అనే వ్యక్తి వీడియో తీసి పోలీస్ హరాస్మెంట్ ఉందని చెప్పి వీడియో తీసి చనిపోతే దానికి సమాధానం లేదు. ఈ కన్నమ్మ ఎవరండి? Ex councillor Y C P. Department ఎవరి కంట్రోల్లో ఉందండి? ఎమ్మెల్యే కంట్రోల్లో.
అబ్దుల్ సలాము ఎవరు హయాంలో చనిపోయినారండి? మీ హయాంలో చనిపోయినాడు. మరి మీకు లింక్ పెట్టకుండా మీ వాళ్ళ ద్వారా జరిగే ఈ క్రైమ్ మీకు లింక్ కాకుండా ఇంకెవరికి లింక్ అవుతుందండి? ఎవరైనా ఈరోజు గాల్లో మాట్లాడుతున్నాడా? నా తమ్ముడు చక్రపాణికి అర్థం కావాల్సింది ఇంకోటి ఏంటంటే, ఆంధ్రప్రభ పేపర్లో దాదాపుగా ఈ ఘటన బయటకు వచ్చి పంతొమ్మిదో తారీఖు, కానీ దీనికన్నా రెండు రోజుల ముందే రేప్ అండ్ మర్డర్ జరిగిందని చెప్పి ఒక డౌట్ ఉందని చెప్పి కూడా ఒక డాక్టర్ చెప్పాడని చెప్పి కూడా ఆంధ్రప్రభలో రావడం జరిగింది. భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచళ్ళు చేసేది ఇవి. మీరు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? Useless fellows. ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గుసరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగులు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
చింతాలు చంపుతాం, మా చిన్నాయన్ని కానీ చంపినాము మేము అని అంటున్నాడు మేడం.
ఫోటో తీసుకొని మేడం ఏంటంటే నేను ఎన్ని చేస్తున్నారు మేడం వాళ్ళు ఫోటో అని బట్టలు
ఎందుకని నేను చేసేది తప్పు, ఆడపిల్లని చంపుకొని అంటే
మా మీరు
లేకుండా.
ఇట్లా చేసినారంటే చింతాలు వాళ్ళు నానా తిట్లు తిడుతున్నారు మేడం.
ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు? రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి? సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? మీరు ఒక రాజకీయ నాయకులు, మీది ఒక రాజకీయము, మీ ఒక బతుకులు. మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలా?
ఫోను చేసింటే రమ్మన్నాడు మేడం.
చక్రపాణి సార్ రమ్మని మళ్ళా రమ్మని ఆడ ఆఫీస్ కాడికి ఆఫీస్ కాడికి పోతే బయట బయట మాట్లాడుతున్నారు.
చక్రపాణి రమ్మన్నాడా మిమ్మల్ని?
మేము పెంచుతూ ఉంటున్నారు, బయట నుండే పంపిస్తున్నారు.
ఫోటో కూడా తీసుకున్నారు మేడం.
మూడు సార్లు పోయినా తర్వాత ఇంకా బిజీ టౌన్లో వేసినారు ఫోన్లు.
నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
మళ్ళీ పింఛన్ కోసం అని బండారులోకి వచ్చి ఎమ్మెల్యే
నా బాబు సీను అందరూ
ఈమె భర్త చనిపోయినాడు.
వెనక నిలబడి ఫోటో
భర్త చనిపోయారు వాళ్ళు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచలు చేసేది ఇది. మీరు గడప గడప దేనికి తిరుగుతున్నారు? దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? Useless fellows.
బట్టలు
ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గు శరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగలు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎరిగేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
చింతాలు చంపుతాం, మా చిన్నాయన్ని కానీ చంపినాము మేము అని అంటున్నాడు మేడం.
ఫోటో తీసుకొని మేడం మీ చేస్తారు.
ఎందుకనైతే నేను చేసి.
నా
నీ ఇష్టం.
నా పేరు ముంతాజ్ బేగం. నేను నా ఇంటికి గడప గడపకి ఎమ్మెల్యే సార్ వచ్చింటే సీను, నా బాబు వాళ్ళందరి ఇంటికి వచ్చి ఆధార్ పింఛన్ కానీ రాపిస్తా అని నెంబర్ ఫోన్ నెంబర్ అన్నీ తీసుకుపోయి ఫోటో తీసుకొని నన్ను రోజు ఫోటో తీసుకొని రోజు వచ్చి పోతున్నాడు. ఇట్లా నీకు పెళ్లి చేసుకుంటా అది ఇది అని చెప్పారు గారు. వాళ్ళు వచ్చి ఇట్లా ఫోన్లు చేసి నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి టార్చర్లు పెట్టినారు. ఇట్లా
ఏడ్చొద్దు, ఏడ్చొద్దు.
భయపడద్దు, భయపడకుండా చెప్పు.
రేపు రేపు లెక్క చేసినారు వాళ్ళు. నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి నేను పింఛన్ కానీ మార్పిస్తా, ఇది సైన్ పెడతా, అది పెట్టిస్తా అని పిలిపించి అక్కడ నా ఆత్మకూరులో నా భంగం చేసినారు నాకు. మా అమ్మ లేరు సహాయంలో ఆడికొచ్చి రాండి ఆత్మకూరుకి, ఆత్మకూరుకి రాండి, ఆడ మాట్లాడి సైన్ చేపిస్తా అన్నారు. చేపి
కేసు పెట్టిన
తీసుకోలేదు. ఎన్నిసార్లు పోయినా కానీ కేసు పెడితే తీసుకునేయడం లేదు, మీదే తప్పు ఉందని చెప్తున్నారు మేడం వాళ్ళు.
నిన్ను రేప్ చేసి నువ్వు కేసు పెట్టడానికి పోతే నీదే తప్పని చెప్పాను.
నాదే తప్పు అని చెప్తున్నారు.
వాళ్ళ పేరు చెప్పమ్మా, ఎవరు?
నా బాబు, సీను, చింతాలు వీళ్ళందరూ టార్చర్ పెట్టారు
వాళ్ళు
లింగాపురంలో శిల్పా
లింగాపురంలో.
వాళ్ళు ఎవరి దగ్గర ఉంటారు?
చక్రపాణి అనుచరులు.
చక్రపాణి గడప గడపకు వచ్చినారు వాళ్ళు. ఇట్లా పింఛన్ కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సెల్లు తీసుకొని పోయినారు. తీసుకుపోయినారు తీసుకొని పోయి ఇట్లా నేను చేపిస్తా, అది ఇది చేపిస్తానని ఫోన్లు ఏంది చేసి ఆడ సైన్ పెట్టాలి, ఈడ సైన్ పెట్టాలి, ఆత్మకూరుకు రా, నంద్యాలకు రా అని సైన్ పెట్టమని చెప్పారు వాళ్ళు. చెప్పి ఇట్లా టార్చర్ పెట్టారు. మా ఇట్లా నువ్వు.